Birthday to you.
నాకు బాగా నాకు సూట్ అయింది, బాగుంది.
నీకు బాగా నచ్చిందా? సూట్ అయిందా నీకు? ఇది కలర్ బాగుందా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే తెలుసా మీ అందరికీ? తెలుసా? ఎవరికి తెలుసు? తెలుసా? మీరు ఇటు రండి, ఇటు రండి, దగ్గర రావాలి, రావాలి.
రండి మా పర్లేదు, రండి, ఏమవుతుంది, రండి అమ్మా. ఇది బర్త్డేకే కదా, ఏమవుతుంది.
తెలుసా? తెలుసా పవన్ కళ్యాణ్ గారు? ఏ ఎవరైనా తెలుసా? అప్పుడు మా లాస్ట్ ఇయర్ కూడా చేసాం ఆయన బర్త్డే ఇక్కడికి. అప్పుడు కేక్ అవన్నీ కట్ చేసాం. అప్పుడు చెప్పాం కదా బట్టలు అవన్నీ ఇస్తామని చెప్పాం కదా. ఈరోజు మీకు చీరలు, బట్టలు, బిర్యానీ కూడా తీసుకొచ్చాం. మీ అందరికీ షర్ట్స్, మగవాళ్ళందరికీ, ఆడవాళ్ళందరికీ చీరలు. మీరు షర్ట్స్ వేసుకుని షర్ట్స్ వేసుకుని రావాలి ఇక్కడికి. కేక్ కట్ చేయాలి, మీ చేతుల మీద కేక్ కట్ చేపిద్దాం. సరేనా?
ఇది కళ్యాణ్ గారు చూస్తారు ఈ వీడియోని.
ఒకరు రాగే, ఓకేనా? సరే సరే, ఫస్ట్ లేడీస్కి చీరలు ఇద్దాం, ఓకేనా? కొంచెం ఇటు రండి, అందరూ ఇటు వచ్చేసండి. సరే ఇటు రండి, మీరు రండి. ఎలా ఉందో చూడండి, బాగుందా? నచ్చిందా లేదా? కలర్ అది నచ్చిందా?
చూడు, లేకపోతే నువ్వు మార్చుకో, కాదు
సరే తీసుకున్నా. ఏది కావాలి?
తీసుకోండి ఏదో ఒకటి.
తీసుకో, తీసుకో. బాగుందా కలర్? క్వాలిటీ బాగుందా? ఒకసారి అలా ఉంది క్వాలిటీ. నచ్చిందా? బాగుందా? Okay, thank you. Colour ఇది బాగుండదు. వేసుకుంటావా మరి? ఏ కలర్ వేసుకుంటావు? ఓకే. బ్లాక్ అంటే నీకు బ్లాక్ అంటే ఇష్టమా? కలర్ ఈ కలర్ అంటే ఇష్టమా నీకు? ఎలా ఉంది చూడు.
పట్టుకోమమ్మ, అది
నచ్చలేదా? నచ్చిందా?
బాగుందా? అలా అలా కవర్లో అలా ఇందులో పెట్టు,
ఎలా ఉంది చూడు నీకు డ్రెస్ బాగుందా? సరే ఇవ్వు.
పట్టుకోమమ్మ. ఇంకో కవర్లో కానీ ఇంకోటి ఏం తీసుకుంటారా చూడండి ఒకసారి. బాక్స్ అమ్మాయి ఇందులో ఒక చీర
నాకు వెంకటేష్ వస్తారు కదా, తర్వాత నువ్వు ఇవ్వు. బాగుందా? ఓకే, thanks అమ్మ.
బాగుందమ్మా,
చూడండి ఒకసారి ఓపెన్ చేసి.
బాగుందా? ఇది నచ్చిందా?
ఏం చదువుతున్నావు? అవునా? ఎక్కడి వరకు చదివావు? ఏమైంది ఇక్కడ? అవునా?
ఏ బాబు
నొప్పి ఉండుద్దా? అంతేనా? అది చిన్నప్పటి నుంచి? అవునా? ఏం చేస్తూ ఉంటావు మరి? ఏం పనికి వెళ్తావు? వెళ్తావా రోజుకి? చీర కావాలి? ఏది కావాలి నీకు? ఏ కలర్ కావాలి? నేను నచ్చింది నేను నచ్చింది చెప్పు.
సరే, ఇది ఏదో ఈ రెండిట్లో ఈ రెండిట్లో చేసి
తీసుకుంటావా? నచ్చిందా? ఓపెన్ చేయి, క్వాలిటీ ఎలా ఉంది చూసి చెప్పు. చూడు నా చేతులు మెత్తే ఎలా ఉంది?
తీయండి అమ్మా, చూడు నచ్చిందా మీకు? అది చూసి చెప్పండి,
ఎందుకు ఇస్తున్నావు తెలుసా? ఇది తెలీదా? ఎవరు ఏ ఏ తెలుసా నీకు? సినిమాలు చూస్తావా ఆయన? ఏం సినిమా అంటే ఇష్టం మీకు బాగా?
చెప్పండి పర్లేదు అన్నీ
ఏం సినిమా చూసావు? మొన్న రిలీజ్ అయింది హరిహర వీరమల్లు, చూసావా? బాగుందా? మరి అందరు బాగాలేదంటున్నారు. బాగుందా? సరే తీసుకెళ్ళి. ఓకే ఇదిగో ఇదిగో పెద్దగా వేసుకుంటారా ఇది? సరే అక్కడ కూర్చోండి, సరేనా?
సరే.
తీసుకో తీసుకో. రైట్.
నచ్చింది కదా?
పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్తే షర్ట్ తీస్తా మీకు అందరు. ఏదో డైలాగ్ సినిమా
ఏముంది మంచిగా స్టెప్పే వేస్తారు, ఒక డైలాగ్ చెప్పండి.
మనోడా. ఏ
కళ్యాణ్ బాబు
ఇదిగో ఈ షర్ట్ బాగు. ఎంత నీ సైజు? స్లిమ్ ఫిట్టేగా. సైజ్ తెలుసా? ముప్పై
ఎక్సెల్. ఇగో బాబు ఎల్ ఎల్ తెలుసు. అరే ఒకసారి చూసి ఇట్రా
సరిపోతా? సరే సార్, షర్ట్లు వేసుకుని కొత్త షర్ట్లు వేసుకుని కేక్ కట్ చేయాలి, మీ చేతులు పెట్టి చేపిస్తా, సరేనా? ఇదిగో షర్ట్ తీసుకో. బాగుందా? వేసుకురా, వెళ్ళిపో ఇంటికి వెళ్ళి తీసేసి షర్ట్ వేసుకురావాలి. వెళ్ళు వెళ్ళురా పో.
పట్టుకోండి. బాగుందా?
ఏం పేరు నీ పేరు?
ప్రసాద్.
చేస్తున్నావు అంటున్నా.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్సా? ఫ్యాన్స్.
ఫ్యాన్సా?
ఓకే, వీరాభిమాని.
పనికి వెళ్తావా?
జై జనసేన.
వెళ్తా, పనికి వెళ్తావా? అడుగుతున్నారు.
పనికి పనికి వెళ్తావా రోజు? ఏ పని?
ఏం పనికి వెళ్తావు?
చాలా పని.
చాలా
అలా తీసుకో.
ఓకే, మార్చుకో
సైజు సైజు
నువ్వు వెళ్ళే సరిపోతుంది.
వెళ్ళలేదు, వెళ్ళిపోతా, తీసుకెళ్ళి.
అంటే సైజులు పెట్టి చూస్తున్నాంలే.
బాగుందా ఇది నీకు?
నచ్చిందా?
వేసుకురా, ఇంకా బాగుంటావు నువ్వు. వెళ్ళు. బ్లాక్ అంటే
నచ్చిందా సెట్? కళ్యాణ్ బాబులా
తెస్తా ఫొటోస్. చిరిగిపోయిన షర్ట్లు వేసుకోకూడదు ఇంకా, మంచిది వేసుకోవాలి.
తెలుసా పవన్ కళ్యాణ్?
బాగుందా?
తెలుసా మీకు?
తెలుసా?
పవన్ కళ్యాణ్ తెలుసుగా.
ఏం చే
ఎవరైనా సినిమాలు చూస్తావు రాష్ట్ర
సరే వేసుకురా, తొందర రావాలి ఇప్పుడే. ఓకే ఇంక అయిపోయినాయి. ఇప్పుడు వస్తారా? ఇస్తాలే. అవును
రండి, వీడియో పెట్టి అన్ని ఫోటోలు.
ఇంకో ఆయన చూడు, దుర్గా భవాని చూసా ఎలా తెలిసిపోయింది నాకు. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. తీసుకోపో.
అలా ఏం చేసుకుని ఉన్నారు కదా, అంటే ఏం పట్టించుకుంటలేదు కదా, మళ్ళీ పార్టీ యాక్షన్ తీసుకున్నారు.
బొమ్మలది బాగుంది అది. బాగా సెలెక్ట్ చేశారు.
నవ్వుతుంది.
ఆయన
ఈ పిల్లలు.
కొన్నాను. లాగేస్తుంది ఇది. తీసుకోరా. నచ్చినాయా మీకు షర్ట్స్? కొత్త షర్ట్లు ఎవరికి బాగా నచ్చింది?
నచ్చితే బాబు. అందరూ నాకు బాగా నచ్చింది.
నీకు బాగా నచ్చిందా?
నాకు సూట్ అయింది, బాగుంది.
సూట్ అయిందా నీకు? ఇది కలర్ బాగుందా నీకు?
కలర్ బాగుంది. నాకు నాకు సరిపోద్ది.
నువ్వు నువ్వు Happy birthday to you, happy birthday to you, happy birthday to you
Happy birthday deputy C M.
Pawan Kalyan.
Happy birthday deputy C M.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
ఓకే, కట్ చేయి. బాగుందా?
Happy birthday Pawan Kalyan sir. Happy birthday Pawan Kalyan sir.
మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
బాగుందా? బాగుందా?
నీకు నీకు నీకురా బాగుందమ్మా.
కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన.
నా పేరు గంగ. ఇవాళ పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి బట్టలు పంచారు, చీరలు
చీరలు ఇచ్చారు,
చీరలు పంచారు, కేక్ పంచారు, బిర్యానీ కమ్మని భోజనం పెట్టారు.
బిర్యానీ.
మేమంతా హ్యాపీగా ఉన్నాం.
హ్యాపీ ఉన్నా.
పవన్ కళ్యాణ్ హ్యాపీ బర్త్డే పుట్టినరోజు.
నేను కనకదుర్గమ్మనే. నా పేరే కనక కనకదుర్గమ్మ. అంటే దుర్గంత పరిసరాను ముందాగుతా, రోజు ముందాగుతున్నా అని మాట్లాడతా, రోజు పనికి వెళ్తా. అన్న రోజు అన్నం అన్నం పెట్టారు. పవన్ కళ్యాణ్గా బట్టలు ఇచ్చాడు. అయ్యగారు ఏమన్నా మాట్లాడదు కానీ, ఆ మాట రాదు కానీ ఏదో బాబు బట్టలు ఇచ్చాడు, అన్నం పెట్టాడు, బిర్యానీ పెట్టి వచ్చాడు.
అందరూ హ్యాపీనా?
అంతే. ఆపే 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 హ్యాపీ బర్త్డే do okay Pawan
అందరూ హ్యాపీ.
Pawan Kalyan ఓకే, బాగుంది.
కళ్యాణ్కి. బాగున్నా మందు వేస్తున్నారా?
నెక్స్ట్
మందు వేస్తున్నా.
మా నా పేరు శిల్ప. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు తరపున ఇక్కడ మా మా అందరికీ బట్టలు పంచారు, చీరలు, భోజనం అది ఏర్పాటు చేశారు.
బాగుందా? నచ్చిందా మీకు అంతా?
బాగా నచ్చింది, బాగున్నాయి.
చీరలు కూడా బాగున్నాయా?
పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు.
Thank you. మీరు
పవన్ కళ్యాణ్ అన్నగారికి శుభాకాంక్షలు. మాకు అందరికీ బట్టలు, భోజనం అన్నీ ఏర్పాటు, కేక్ అన్నీ పెట్టారు. ఇలా చ సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలని కోరుతున్నాం.
నచ్చిందా? ఓకే అమ్మ, thank you.
మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా ఈరోజు అందరికి కూడా బట్టల కార్యక్రమం అనేది చేసుకుంటా ఈ నిడమనూరు గ్రామంలో మన సోదరులందరికీ కూడా బట్టల కార్యక్రమం చేసుకుంటా, అలాగే బిర్యానీ గిర్యానీ అంతా ఇది చేసుకుంటా వీళ్ళందరూ కూడా హ్యాపీ చేయడానికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో సందర్భంగా చేసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కడే ముఖ్యమంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ జై హింద్, జై జనసేన.
మీ పేరు?
నా పేరు గంగయ్య. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేసుకోవడానికి మంచి షర్ట్ ఇచ్చాడు.
ఈరోజు పవన్ కళ్యాణ్
అలాగే మంచి భోజనం కూడా పెట్టారు. ఇలాంటి పుట్టిన రోజులు ఎన్నో జరుపుకోవాలని
కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాము. హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు.
మా ఆయనకి షర్ట్ ఇచ్చారు,
నీకు
నాకేమో చీర ఇచ్చారు సారు. Happy birthday.
బాగా నచ్చింది.
నా పేరు వెంకటేశు. నిడమనూరులో వెనకబడిన వర్గాలకి గుంటుపల్లి హర్ష గారు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా చీరలు, బట్టలు పంచడం జరిగింది. అలాగే వాళ్ళకి తినడానికి బిర్యానీ కూడా పంచడం జరిగింది. Happy birthday to Pawan Kalyan గారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మన జనసేన తరపున కోరుకుంటున్నాం.